ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ స్వాతి మాలివాల్పై దాడి కేసులో అరెస్టైన సీఎం అరవింద్ కేజ్రీవాల్ వ్యక్తిగత సహాయకుడు బిభవ్ కుమార్కు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. బిభవ్ కుమార్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మాసనం ఈ కేసులో ఇంకా 51 మంది సాక్షులను విచారించాల్సి ఉందని, దానికి కొంత సమయం పడుతుందని తెలిపింది. విచారణలో భాగంగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 21ని ప్రస్తావిస్తూ ఏ కారణం లేకుండా వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించలేమని పేర్కొంది. ఈ మేరకు బిభవ్కు ఆంక్షలతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. సుప్రీంకోర్టు తీర్పుతో ఎంపీ స్వాతి మాలివాల్పై దాడి కేసులో మే 18న అరెస్టైన అతను 100 రోజుల తర్వాత జ్యుడిషియల్ కస్టడీ నుంచి విడుదలయ్యారు. అతను తిరిగి ముఖ్యమంత్రి వ్యక్తిగత సహాయకుడిగా విధుల్లోకి తీసుకోకూడదన్న ధర్మాసనం సీఎం కార్యాలయంలోని ఏ అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనకూడదని ఆదేశించింది. సాక్షులందరినీ విచారించేంత వరకు బిభవ్ కుమార్ ముఖ్యమంత్రి నివాసానికి కూడా వెళ్లకుండా సుప్రీంకోర్టు ఆంక్షలు విధించింది.